వీఐపీ సీట్లో కూర్చున్న సాగర్ దగ్గరకు వెళ్లి అతన్ని అక్కడి నుండి లేచి వెనక్కి వెళ్ళమని చెప్పాడు స్వరూప్. నువ్వే వెళ్ళి అక్కడ కూర్చో అని యాటిట్యూడ్గా సమాధానమిచ్చాడు సాగర్. అది వినగానే స్వరూప్ కోపంగా how dare you అంటూ ఆవేశంగా ముందుకు వెళ్ళబోయాడు. అక్కడే ఉన్న అఖిల వెంటనే రియాక్ట్ అవుతూ సీట్ కోసం చిన్నపిల్లలా ఎందుకు గొడవ పడుతున్నారు అని మందలిస్తూనే, శ్రావ్యగారు రండి, వచ్చిన పక్కన కూర్చోండి అంటూ వాళ్ళిద్దరి గొడవకి పులుస్టాప్ పెట్టేసింది. నీ పని ఇలా కాదు, తర్వాత చెప్తా అని సాగర్కి మాత్రమే వినిపించేలా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు స్వరూప్. అతను వెళ్ళగానే గట్టిగా ఊపిరి పీల్చుకొని ఒక గోల వదిలింది అనుకున్న శ్రావ్య అఖిలకి షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్, I'm శ్రావ్య అని పరిచయం చేసుకుంది. అఖిల కూడా నవ్వుతూ ఆమెను తిరిగి విష్ చేసింది. అప్పుడు శ్రావ్య కళ్ళు అనుకోకుండా ఆమె మెడలో ఉన్న నెక్లెస్పై పడ్డాయి. దాంతో ఆమె, మీ మెడలో ఉన్నది విక్టోరియా డైమండ్ నెక్లెస్ కదా అని ఆశ్చర్యంగా అడిగింది. అవును అని నవ్వుతూ సమాధానం చెప్పింది. ఓ my God, ఈ నెక్లెస్ కోసం నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నానో తెలుసా? జ్యువెలరీ బిజినెస్లో ఉన్న మేము దీన్ని పర్చేస్ చేయలేకపోయాము. మీరెలా కొనగలిగారు అని ఆశ్చర్యంగా అడిగింది శ్రావ్య. సారీ, ఇది నేను కొనుక్కున్నది కాదు, ఒక ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు అని కాస్త ఇబ్బందిగా చెప్పింది అఖిల. అవునా, అయితే ఆయన కాంటాక్ట్ నెంబర్ నాకిస్తారా? నేను దీన్ని కొనాలి అనుకుంటున్నాను. మనీ ఎంతైనా పర్లేదు, డబుల్ పేమెంట్ ఇస్తాను అని ఆతృతగా అంది శ్రావ్య. ఆ ప్రశ్నకు అఖిల తడబడింది. ఎందుకంటే ఆ నెక్లెస్ తనకు ఎవరు గిఫ్ట్గా ఇచ్చారో తెలీదు, కనీసం అతడి పేరు కూడా తెలీదు. ఇప్పుడు ఇదే విషయాన్ని శ్రావ్యకు చెప్తే తనని తప్పుగా అర్థం చేసుకుంటుందేమోనని అనుకొని, ఒక్క నిమిషం, నేను నా ఫ్రెండ్తో మాట్లాడి మీకు ఏ విషయం చెప్తాను అని వాళ్లకు కాస్త దూరంగా వెళ్ళింది అఖిల. మరోవైపు రోడ్ సైడ్ కాకా హోటల్లో దీనస్థితిలో టీ తాగుతూ, అసలేం జరుగుతుందిరా నా జీవితంలో అని తన అసిస్టెంట్ని అడిగాడు రానా మల్హోత్రా. మీకున్న కామకోరికలకి ఎక్కడో ఎవన్నో గెలికుంటారు, వాడు మీ జీవితాన్ని రోడ్డు మీదికి లాగేశాడు అని వెటకారంగా అన్నాడు శేఖర్. ఒక్క నైటులో రానా జీవితం కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్గా మారిపోయింది. సాగర్ అడిగిన రెండవ కోరిక ప్రకారం వైభవ్ తన పలుకుబడిని ఉపయోగించి రానా మల్హోత్రాను నడి రోడ్డుపైకి వచ్చేలా చేశాడు. అతనికి బిజినెస్లో రావాల్సిన ఫండ్స్ అండ్ రీసోర్సెస్ అన్నీ ఒక్కసారిగా బ్లాక్ అయిపోయాయి. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లో అతని ఆస్తులన్నీ సీజ్ అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అతని జీవితం రాత్రికి రాత్రే తలకిందులయ్యింది. అసలు ఇదంతా ఎలా జరిగిందో అర్థం కాక అతను తల పట్టుకుని ఆలోచిస్తూ ఉండగా అతడికి అఖిల దగ్గర్నుంచి కాలొచ్చింది. స్క్రీన్పై అఖిల పేరు చూడగానే అంత బాధలో కూడా రానా నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ అఖిల, ఏంటి ఈ టైంలో కాల్ చేశావ్? నాతో ఏమైనా పనుందా అని అడిగాడు. ఓరి కామాంధుడా, ఈ పరిస్థితుల్లో కూడా నీ కోరికలకి అడ్డుకట్ట వేయవారా అని మనసులో అనుకున్నాడు శేఖర్. రానాగారు, మీరు ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్ ని కొన్నారా అని అఖిల అడిగింది. ఆ ప్రశ్నకు అతడి ముఖం తెల్లగా పాలిపోయింది. ఒకవేళ ఆ నెక్లెస్ రానా పంపించి ఉంటే ఆ ప్రశ్నతో బయటపడిపోతాడని అనుకుంది అఖిల. కాని రానా కంగారుగా, లే లేదఖిల, నీకోసం కొన్న డూప్లికేట్ నక్లెస్ మాత్రమే నా దగ్గర ఉంది. ఒరిజినల్ కోసం చాలా ట్రై చేశాను, కానీ దొరకలేదు అని సమాధానమిచ్చాడు. అది విని తన మెడలో ఉన్న నక్లెస్కి రానాకి ఎలాంటి సంబంధం లేదని కన్ఫర్మ్ చేసుకుంది అఖిల. అయినా చివరి ప్రయత్నంగా మరో ప్రశ్న అడుగుతూ, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు మిస్టర్ రానా, ఆ డైమండ్ని మీరసలు కొనగలరా అని అడిగింది అఖిల. ఓడియమ్మా, కొంపదీసి నా పరిస్థితి గురించి దీనికి కూడా తెలిసిపోయిందా ఏంటి అని మనసులో అనుకుంటూ, హలో హలో అఖిల, నీ మాట వినిపించడం లేదు, hello are you there Akhila అని ఆమె మాటలు వినిపిస్తున్నా వినిపించనట్టు నటించి కాల్ కట్ చేశాడు రానా. ఏమైంది సార్, ఆస్తులతో పాటు ఫోన్ కూడా పోయిందా అని అనుమానంగా అడిగాడు శేఖర్. కాసేపు ఆగితే నా పరువు పోయేది అంటూ వాటర్ తాగి రిలాక్స్ అయ్యాడు రానా మల్హోత్రా. ఎవడు చేసుకున్న కర్మకి వాడే బాధ్యుడు అని తనలో తాను అనుకుంటూ అసహనంగా ఒక నిట్టూర్పు విడిచాడు శేఖర్. మరోవైపు అఖిల కూడా ఆలోచిస్తూ, ఈ నక్లెస్ రానా పంపలేదు కాబట్టి ఎవరు పంపించారో తెలియదు. ఇక శ్రావ్యకు నిజం చెప్పడమే బెటర్ అనుకుని బలంగా ఊపిరి బయటకు వదిలి శ్రావ్య దగ్గరకు వెళ్ళింది. మీ ఫ్రెండ్ ఏమన్నారా అఖిల గారు, నా ప్రపోజల్కి ఒప్పుకున్నారా అని ఆతృతగా అడిగింది శ్రావ్య. సారీ శ్రావ్య గారు, నాకీ నక్లెస్ ఎవరు గిఫ్ట్ ఇచ్చారో తెలీదు. వేరే పర్సన్ ద్వారా ట్రై చేద్దామనుకున్నాను, కానీ అతని వల్ల కూడా కాదని తేలిపోయింది అని నిస్సహాయంగా సమాధానమిచ్చింది అఖిల. It's okay అఖిల గారు, యాక్చువల్లీ ఆ డైమండ్ నెక్లెస్ సొంతమవ్వాలంటే రాసిపెట్టి ఉండాలి. ఆ అదృష్టం నాకు లేదులేండి, వదిలేయండి అని బాధగా అంది శ్రావ్య. ఆమె బాధలో నిజముంది. ఎందుకంటే ఆ డైమండ్ నెక్లెస్ సొంతం చేసుకోవడం అంత ఈజీ కాదు. అలాంటిది ఒక అజ్ఞాత వ్యక్తి తనకెందుకు గిఫ్ట్ ఇచ్చాడో అర్థం కావడం లేదు. అసలు ఆ వ్యక్తి ఎవరో ఇప్పటివరకు నేను తెలుసుకోలేకపోయాను. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చి అజ్ఞాతంలో ఎందుకుంటున్నాడు? అసలతను ఎవరై ఉంటారు అని తనలో తాను అనుకుంది అఖిల. అంతలోనే తన పక్కనున్న సాగర్ని చూసి, ఈ నక్లెస్ నాకు సాగర్ గిఫ్ట్ చేయలేదు కదా అని మనసులో అనుకుంటూ సాగర్ వైపు అనుమానంగా చూసింది. కాని మళ్ళీ వెంటనే ఆలోచిస్తూ, అయినా సాగర్కంత డబ్బు ఎక్కడ్నుండొస్తుంది? నాకు ఆఫీస్ ప్రాబ్లంలో హెల్ప్ చేయడానికే చాలా కష్టపడి ఉంటాడు. ఇక ఇలాంటి నక్లెస్లను అతను కొనడమంటే ఇంపాసిబుల్. నేనే అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నాను అని అనుకుని లైట్ తీసుకుంది. ఇంతలో అక్కడికి వచ్చిన స్వరూప్, శ్రావ్య, మీరంతగా ఆ నక్లెస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి ఫేక్ నక్లెస్లు మనం కూడా ఈజీగా రెడీ చేయించుకోవచ్చు. అయినా మీలాంటి యాంటిక్ జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకి అది చాలా చిన్న విషయం కదా అంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆ మాటకు శ్రావ్య అతని వైపు వింతగా చూసి, what mister Swaroop, మీరు ఫేక్ నక్లెస్ అని దేని గురించి మాట్లాడుతున్నారు? అఖిలగారి మెడలో ఉన్నది ఒరిజినల్ విక్టోరియా డైమండ్ నెక్లెస్. దాని గురించి మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు అని అంది. ఆ మాటకు స్వరూప్ షాక్ అయినట్లుగా చూస్తూ, ఒరిజినల్ నెక్లెస్నా?
అంటే దీని వాల్యూ అంటూ అఖిల మెడవైపు చూస్తూ మధ్యలోనే ఆగిపోయాడు. అది నువ్వు ఊహించడానికి ట్రై చేయకులే, దాన్ని కొనాలంటే నువ్వు మీ గ్రానీ హెల్ప్ తీసుకోవాలి అక్కడే ఉన్న సాగర్ నవ్వుతూ అన్నాడు. ఆ మాటకు స్వరూప్ ఉడుక్కుంటూ ఏయ్ నిన్ను అంటూ ముందుకు రాబోయాడు. ఇంతలో స్వరూప్ అంటూ ఎవరో పిలవడంతో అతను ఆగిపోయి నీ సంగతి మళ్ళీ చెప్తా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket fm. వినండి king.